మెడికల్ కాలేజీల్లోని సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల విధానాన్ని కంటిన్యూ చేస్తున్నాము అని హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయటం పట్ల ఏపీలోని విద్యార్థులందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంపై చాలా చాలా కోపంగా ఉన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల విధానాన్ని మెడికల్ కాలేజీల్లో ఐదు మెడికల్ కాలేజీల్లో తీసుకువచ్చి విద్యార్థులకు అన్యాయం చేశాడు అని విద్యార్థులందరూ కూడా ఆందోళన చెందుతున్న టైంలో ప్రతిపక్షాలు చంద్రబాబు నాయుడు గారు మరియు pawankalyan గారు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీల్లో సీట్లు అమ్ముకుంటున్నాడు, government కాలేజీల్లో ఈ సీట్లు అమ్ముకోవటం ఏంటి, సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు ఏంటి, మేము ఎక్కడా కూడా ఈ విధానాన్ని చూడలేదు, మేము అధికారంలోకి వస్తే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేసి విద్యార్థులకు మేలు చేస్తాము అని ఎన్నికలలో హామీ ఇచ్చిన చంద్రబాబు గారు మరియు pawankalyan గారు మళ్ళీ ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేస్తున్నాము అని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయటం ఆశ్చర్యకరం, విద్యార్థుల్ని మోసగించటమే అవుతుందని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల విద్యార్థులందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేస్తే కొన్ని సీట్లు మాకు లభిస్తాయి, ఈసారి మాకు మేలు జరుగుతుంది అనుకుంటున్న విద్యార్థుల్లో ఆందోళన చెలరేగుతుంది. ఏపీ పేరెంట్స్ మెడికోస్ అసోసియేషన్ వారు కూడా ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లని రద్దు చేస్తే బాగుంటుంది అని వాళ్ళు గతంలో చంద్రబాబు గారికి మరియు pawankalyan గారికి పిటిషన్ ఇవ్వటం జరిగింది. నారా లోకేష్ బాబుకు కూడా ఈ మధ్య కలిసి వాళ్ళు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు రద్దు చేయాలని చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఈ సంవత్సరం విద్యార్థులను ఇబ్బంది పెడుతూ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కంటిన్యూ చేస్తున్నాము అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. అంటే గత ప్రభుత్వంలో వీళ్ళు ఏదైతే విమర్శలు చేశారో ఆ విమర్శలన్నీ కూడా ఉత్తుత్తి విమర్శలేనా? ఇది చంద్రబాబు మరియు pawankalyan గారు ఎందుకు ఈ విధంగా నాటకాలు ఆడుతున్నారు? విద్యార్థుల జీవితాలతో ఎందుకు ఈ విధంగా వాళ్ళు ఆటలాడుకుంటున్నారు? విద్యార్థులకు గత ప్రభుత్వంలో వీళ్ళు హామీలు ఇచ్చి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లను రద్దు చేస్తాము అని చెప్పి మళ్ళీ ఈ ప్రభుత్వంలో యూటర్న్ తీసుకోవటం ఏంటి? చంద్రబాబు అంటే యూటర్న్ బాబుగా ప్రజలందరూ కూడా ఈరోజు అనుకునే పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే మాట చెప్పటం మళ్ళీ యూటర్న్ తీసుకోవటం చంద్రబాబుకు అలవాటేను. గత ప్రభుత్వంలో ఈయన ఈ విధంగా సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లపై రాద్ధాంతం చేసి ఇప్పుడేమో కంటిన్యూ చేస్తూ ఉంటే ఏ విధంగా మేము ఈయన్ని అర్థం చేసుకోవాలి? విద్యార్థులకు ద్రోహం చేస్తున్నాడు అని విద్యార్థులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.